నమస్తే మోడీజీ, మీరు చేస్తున్న పనులు ఏమీ బాగలేదు. ఏమమ్మా Sharmila, ఏమిటి ఓ ఎగిరెగిరి పడుతున్నావు? హే, ఉన్నమాటే చెబుతున్నాను, ఎలక్షన్ కమిషన్ ని గుప్పెట్లో పెట్టుకున్నారు. సిబిఐ, ఈడీ లాంటి సంస్థలు కూడా మీరు చెప్పినట్టే నడుచుకుంటున్నాయి. ఇది అన్యాయం కాదా అని అడుగుతున్నా. నోరు ఉంది కదా అని నోటికి వచ్చినట్లు మాట్లాడకు Sharmila. నువ్వు ఏదో నీ పార్టీకి మైలేజ్ తీసుకురావాలని నా మీద నిందలు వేస్తున్నావు హే, అది కరెక్ట్ కాదు హే. పార్టీ కోసం కాదు, నేను ప్రజల కోసం పోరాడుతున్నా. మీరు అధికారం అడ్డం పెట్టుకుని అధికార దుర్వినియోగం చేస్తున్నారు. ఎన్నో దొంగ ఓట్లను సృష్టించి ప్రతిసారి మీరు గెలుస్తూ వస్తున్నారు. నీ దగ్గర ఏదైనా ఆధారం ఉంటే దాన్ని చూపించడానికి ప్రయత్నం చేయాలి హే, అంతేకాని మా మీద బురద చల్లాలని చూస్తే తిరిగి అది నీ మీదే పడుతుంది హే. ఆధారాలు అన్నీ ఉండకపోవచ్చు, కానీ మీకు అనుకూలంగా ఉన్న ఓట్లతో పాటు అధికంగా ఓట్లను సృష్టించడం, మీకు వ్యతిరేకంగా ఉన్న ఓటర్లను తొలగించడం చేస్తున్నారు. అది కరెక్టా అని అడుగుతున్నా. ఎన్నికల సంఘం అంటే నీకు అంత చులకన అయిపోయింది హే. వారు ఎంతో కష్టపడి ఎన్నికలను నిర్వహిస్తున్నారు. నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు హే. మా నాయకుడు Rahul Gandhi దేశవ్యాప్తంగా పోరాటం చేస్తా ఉన్నాడు. మీరు చేసే ఈ పనులన్నింటినీ మేము వ్యతిరేకిస్తున్నాం. దేశవ్యాప్తంగా సంతకాల సేకరణ చేస్తున్నాం. నువ్వు ఏ సేకరణ అయినా చేసుకో హే, నీ కుట్రలు కుతంత్రాలు మాకు తెలుసు హే. నావి కుట్రల కుతంత్రాల ఏం మాట్లాడుతున్నావు మోడీజీ? నీకు మా పార్టీ అంటే హిందుత్వం అంటే పడదు హే. నువ్వు నీ భర్త నా హిందువుల మీద పడి ఏడుస్తారు హే. మా పార్టీకి ఎవరైనా మద్దతు ఇస్తే మీకు కడుపు మంట హే. అంటే నేను క్రిస్టియన్ని కాబట్టి, నా మతాన్ని నేను వ్యాప్తి చేయాలని ఆలోచిస్తున్నాను కాబట్టి మీ బీజేపీని వ్యతిరేకిస్తున్నాను అంటావా? ఇది ముమ్మాటికి కరెక్ట్ హే. నీ వల్ల ఈ దేశానికి ఏం ఉపయోగం లేదు హే. మీరంతా హిందువుల ఐక్యతను దెబ్బతీయాలని చూస్తున్నారు హే. నేను మీ అధికార దుర్వినియోగం గురించి మాట్లాడుతూ ఉంటే మీరు హిందువుల గురించి మాట్లాడుతున్నారు. టాపిక్ ను డైవర్ట్ చేస్తున్నారు. అసలు పాయింట్ ఇక్కడే ఉంది Sharmila. నేను అంటే గిట్టకపోవడానికి కారణం బీజేపీ అంటే హిందువుల పార్టీ హే, ఆర్ఎస్ఎస్ హిందువుల రక్షణ నిలయమని నీకు ఇవన్నీ పడక, మీ ఆటలు సాగక ఇలా ఎదవ డ్రామాలు వేస్తున్నావు హే.
నాకు ప్రజలంతా ఒకటే, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాలు అందరూ ఒకటే. నాకు అలాంటి భేదభావాలు ఏమీ లేవు. అది నువ్వంటే సరిపోదు షర్మిల, మీ భార్యాభర్తలు ఇద్దరూ సంగతి అందరికీ తెలుసు హే. నీకేదైనా వాటాల గురించి ఇబ్బంది ఉంటే పోయి మీ అన్నను అడుక్కో హే. వాడు నా అన్న కాదు, నీకు దత్తపుత్రుడు. నీకు భజన చేసి తన కేసులన్నీ మాఫీ చేసుకోవాలని చూస్తున్నాడు. నీకన్నా మీ అన్నే బెటర్ షర్మిల. తెలివి గలవాడు కాబట్టి, ఏ ఎండకు ఆ గొడుగు పట్టే రకం కాబట్టి నా వెనుక తిరుగుతున్నాడు హే. నువ్వు ఆవేశంలో నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావు. నా అవసరం ఉన్నప్పుడు తెలుస్తుంది నా విలువ హే. నాకు ఎవరి అవసరంతో పని లేదు, నేను ముక్కుసూటిగా వెళతాను. రాజశేఖర్ రెడ్డి రక్తం పంచుకుని పుట్టిన నిజమైన వారసురాల్ని నేను. మీ వారసత్వ రాజకీయాల గురించి నాకు చెప్పకు హే. నీకు ఇక్కడ పని పాట లేకుండా నోటికి వచ్చినట్లు పేలుతున్నావు హే. అధికారంలో లేనప్పుడు పనేముంటుందయ్యా? మీలాంటి వాళ్ళని విమర్శించడమే మా పని. మీ జీవితాంతం విమర్శిస్తూనే ఉండండి, మేమంతవరకు పైకి పైకి ఎదుగుతా ఉంటాం హే. నువ్వు ఎప్పటికీ కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవలేవు హే. నా కొడుకు రాజారెడ్డి వస్తున్నాడు. ఇక్కడ వాళ్ళ మామతో గెలిచి తర్వాత కేంద్రంలో నీకు చెక్ పెడతాడు. పిచ్చి వాళ్ళంతా ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు అంటే ఏమో అనుకున్నా హే. నిన్ను చూస్తుంటే అది నిజమనిపిస్తుంది షర్మిల. ఆ పిచ్చి పాల్ని కూడా మించిపోయావు. ఏంటి మోడీజీ, నన్ను ఆ పాల్తో కంపేర్ చేస్తున్నావు? నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. నిజమే, నీకు పాల్కి ఎంత తేడా ఉంది. పాల్ కొంచెం పిచ్చిగా వాగినా దేశ విదేశాల్లో మంచి ఇమేజ్ ఉన్న వ్యక్తి హే. నీకు ఇక్కడ ఆంధ్ర తెలంగాణలోనే ప్రజలు చీకొట్టిన వ్యక్తివి హే. నీతో మాట్లాడి నా టైం వేస్ట్. పోయి మీ రాహుల్కి చెక్క భజన చేసుకో షర్మిల. పో పో హే.